కోవూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ విజయభారతి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలు మరుగుదొడ్లను పరిశీలించి ఉపాధ్యాయులను, విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు విధితో పాటు పాఠశాలలు, పరిసరాలు, వసతులు ఎలా ఉన్నాయని పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఎనిమిది వందల మంది ఉన్న విద్యార్థులకు పది బాత్రూములు ఉండడం, అవి కూడా సక్రమంగా లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజనం విషయంలో అన్నం సక్రమంగా లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మెంబర్గా కోవూరులో ఉన్నటువంటి జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ని స్పాట్ విజిట్ చేయడానికి వచ్చాను నేను. యాక్చువల్గా పిల్లలకి మన కాన్స్టిట్యూషను వాళ్ళకి చదువుకునే హక్కు ఇచ్చింది. చదువుకునే దగ్గర వాళ్ళకి కావాల్సినటువంటి సేఫ్టీ ఉండాలి, కావాల్సిన అన్ని వసతులు అందించాలి. నీటి వసతి కానివ్వండి, చదువు కానివ్వండి, మిడ్ డే మీల్స్ అని చెప్పుకునే మధ్యాహ్న ఆహారం కానివ్వండి, పరిసరాలంతా కూడా పరిశుభ్రంగా ఉండడం కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన అడిక్వేట్ బాత్రూమ్స్, బాత్రూమ్స్లో నీళ్లు, అదేవిధంగా పిల్లలందరూ కూడా ప్యాడ్స్ అవన్నీ కూడా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ప్యాడ్స్ సప్లై చేసేటప్పుడు బర్న్ చేసేటటువంటి మిషన్ కూడా ఉండాలి. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, వీళ్ళకి హెల్త్కి సంబంధించిన విషయాలు ఏ వీళ్ళు ప్రొసీజర్ చేస్తున్నారు, అదేవిధంగా ఫుడ్ ఇచ్చేటప్పుడు ఎలా ఎలాంటి ఫుడ్ ఇస్తున్నారు, మెనూ ప్రకారంగా వీళ్ళకి సప్లై చేస్తున్నారా లేదా, వండే వంట కూడా సరిగ్గా ఉందా లేదా, ఇలాంటి ఇష్యూస్ని, అదేవిధంగా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఎలా ఉందని ఇవన్నీ కూడా పరిశీలించడానికి వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే అనేక సార్లు అనేక పర్యాలు నేను ఏమేమైతే ఇక్కడ ఫైండ్ అవుట్ చేశానో ప్రాబ్లమ్స్ అవన్నిటిని కూడా పెద్దల దృష్టికి వీళ్ళు తీసుకెళ్ళినట్టు, ఇప్పటి వరకు ఎలాంటి వాళ్ళకి సమాధానం లభించలేనట్టుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మూలంగా తెలుస్తుంది. ఎందుకంటే ఎనిమిది వందల మంది అమ్మాయిలు ఉన్నారు. ఎనిమిది వందల మంది అమ్మాయిలకి కేవలం పది బాత్రూమ్స్ ఉన్నాయంటే ఈ పది బాత్రూమ్స్ లో కూడా పెట్టినటువంటి టబ్స్ లో వాటిలంతా కూడా నీరు సరిగ్గా లేదు, వచ్చే పని మనుషులు కూడా సరిగ్గా పని చేయట్లేదు. ఇలాంటి వాతావరణంలో బిడ్డలు కానీ పెరిగితే వీళ్ళ యొక్క ఆరోగ్యం పాడవుతుంది. దాని దృష్ట్యా అనేక రకాలుగా వీళ్ళు పెద్దలకి లెటర్స్ పంపించినట్టుగా, అప్లికేషన్ అప్లై చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. చూడాలి, నేను కూడా డిఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నాలుగు హాస్టల్స్, ఒక స్కూల్ ఉన్నటువంటి ప్రెమిసెస్లో పక్కనటువంటి సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి బిల్డింగ్, ఆ పిల్లలకి పిల్లలకి మధ్యన గేటు ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటుంది. దాని విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కూడా అనేక పర్యాయాలు డిఈఓ గారు వాళ్ళకి చెప్పడం జరిగిందట. ఈ రోజు డిఈఓ గారు దాన్ని వెంటనే క్లోజ్ చేయమని చెప్పారు. ఎప్పుడైతే వాళ్ళకి అవసరం వాళ్ళకి అవసరమైనటువంటి వ్యాన్ అవి వచ్చినప్పుడు మాత్రం వీళ్ళ యొక్క సమక్షంలో తీయమని చెప్పారు. కాబట్టి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారంగా పిల్లలకి సరైనటువంటి విద్య, వాళ్ళకి సరైనటువంటి వసతులు, వాళ్ళకి సరైన ఆహార వ్యవస్థ, సరైనటువంటి పరిశుభ్రత, వాళ్ళ మనసులో ఉన్నటువంటి అన్ని విషయాలు స్వేచ్ఛగా చెప్పగలిగేటువంటి హక్కు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ విషయాలు నేను పిల్లలు కూడా కలవడం జరిగింది. పిల్లలతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. పిల్లలు చెప్పినటువంటి అనేక అంశాలని నేను రాసుకోవడం, అదేవిధంగా పిల్లలకి నాకు నంబర్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళకి ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తెలియజేయండి అని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. అధికారులు కూడా కావాల్సిన అంశాలు పరిశీలించమని చెప్పడం, అది డిఈఓ గారికి విషయాన్ని పంపించమని చెప్పడం జరిగింది. సో నేను ఈ విధంగా స్పాట్ విజిట్ చేయడం జరిగింది ఈరోజు.
భోజనం.